Eroje somavaram. ఈ somavaram రోజున కనుక lavangalatho ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాన్ని పాటిస్తారో వారికి అనవసరమైన వృధా ఖర్చులు తగ్గిపోయి వారికి సంపద అనేది నిలుస్తుంది. డబ్బు అనేది ఇలా వచ్చి అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. చాలామందికి మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎంత డబ్బు పర్సులో పెట్టి తీసుకెళ్ళినా సరే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి చిల్లి గవ్వ కూడా మిగలదు. కాబట్టి అలాంటి వారికి somavaram రోజున కనుక lavangalatho ఇలా చేస్తే మీరు ఎంత డబ్బు తీసుకువెళ్ళారో దానికి రెట్టింపు అయి వస్తుంది తప్ప మీకు అనవసరమైన ఖర్చులు అనేవి పెరగకుండా ఉంటాయి. ఇక మీరు అంటే మనకు తెలియకుండానే మనం చాలా అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటాము. మనం తర్వాత అనుకుంటాం, అయ్యో ఇది అనవసరంగా కొన్నామే, ఇది కొనవలసి ఉండేది కాదు అని అనుకుంటూ ఉంటాము. సో అలాంటి వృధా ఖర్చులు అనేవి మనం పెట్టకుండా దైవశక్తి అడ్డుపడుతుంది. సో మనం ఇంకా ఖర్చు తగ్గడమే కాకుండా మనం ఇంకా సంపాదించే మార్గాలు కూడా తెరుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ somavaram రోజున కేవలం ఇలా చేయండి చాలు, తప్పకుండా మీ అనవసరమైన ఖర్చులు తగ్గిపోయి మీరు ఏదైతే కష్టంలో ఉన్నారో ఆర్థిక పరంగా ఆ కష్టాలు అనేవి తీరుతాయి. అయితే lavangalatho ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ఐదు లేదా పదకొండు లవంగాలను తీసుకోండి. లవంగాలను తీసుకున్న తర్వాత మీరు ఈ పరిహారం కోసమని ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అది కొత్తది అయి ఉండాలి, ఖచ్చితంగా కొత్త వస్త్రం అయి ఉండాలి, మీరు వాడకుండా ఉండాలి. ఇక అలాంటి కొత్త ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని, చిన్నదైనా పర్లేదు, వస్త్రాన్ని తీసుకొని దానిపైన కొంచెం పసుపుని కొంచెం కుంకుమని ఉంచండి. తరువాత దానిపైన ఒక ఐదు లేదా ఒక పదకొండు లవంగాలను ఉంచండి. అలా ఉంచిన తర్వాత ఒక చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన మూటని మీరు శివయ్య యొక్క పాదాల వద్ద, అంటే మన ఇంట్లో ఫోటో ఉంటుంది కదా, ఫోటోకి కింది భాగంలో పాదాల వద్ద పెట్టాలి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఏ దేవుడు దేవతలకి అయినా సరే ముందుగా పుష్పాన్ని పాదాల వద్ద పెట్టి మీరు నమస్కరించుకోండి. అలా చేసుకున్నట్టు అయితే మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఎందుకంటే మనం ఫస్ట్ దేవతలకి పాదాల వద్ద పుష్పాన్ని పెడితేనే మన కోరిక తీరుతుంది. చాలామంది తెలియక పైన అంటే తలపైన కానీ చేతులపైన ఇలా పెడుతూ ఉంటారు, కానీ అది అసలైన పద్ధతి కాదు. మన సాంప్రదాయాల పురాణాల ప్రకారం అయితే మనం పుష్పాన్ని అర్చించేటప్పుడు స్వామివారి దేవ దేవుడైనా దేవత అయినా సరే పాదాల వద్ద పుష్పాన్ని అర్పిస్తే వారి కోరిక తీరుతుంది అని మన శాస్త్రం పరంగా తెలుపబడింది. అయితే ఈ మూట కూడా మన పాదాల వద్ద పెట్టాలి, అంటే శివయ్య పాదాల వద్ద పెట్టాలి. ఈ మూటని పాదాల వద్ద పెట్టిన తర్వాత బిల్వ దళాలు ఉంటాయి కదా, బిల్వ దళాలను ఐదు తీసుకొని వచ్చి శివయ్య చుట్టూ అలంకరించండి. తరువాత ఇంకో మీ దగ్గర బిల్వ దళాలు ఎక్కువగా ఉన్నట్టు అయితే మీరు ఆ బిల్వ దళాలు పైనుండి పోయండి. మీ రెండు చేతుల్లో బిల్వ దళాలను పట్టుకొని శివయ్య అంటే శివలింగం ఉంటుంది కదా, శివలింగం పైనుండి మనం అభిషేకం చేసినట్టు పోయండి. మీకు తుమ్మి పూలు దొరికితే ఇంకా మంచిది. తుమ్మి పూలు అలానే బిల్వదళాలు రెండూ కూడా మీ దోసిట్లో పట్టుకొని శివలింగం యొక్క తలపై నుండి పోయండి. అలా పోసిన తర్వాత మన మూడు వేలు, మన బొటన వేలు, అలానే మన మధ్యన వేలు, అలానే మన ఉంగరపు వేలు, ఈ మే మూడు వేళ్లతో ఒక మృదువైన అంటే మన బిల్వదళాన్ని తీసుకొని తన అంటే బిల్వ దళం యొక్క మృదువైన భాగం శివలింగాన్ని తాకే విధంగా ఉండాలి. అలా పెట్టినప్పుడు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలా పెట్టి శివయ్యకి ఇష్టమైన తెలుపు రంగు తుమ్మి పూలను అలానే అందరి దగ్గర ఉంటుంది కదా, మనం శివయ్య భక్తులు అయిన వారి ప్రతి దగ్గర ఖచ్చితంగా విభూది అనేది ఉంటుంది. కాబట్టి ఆ విభూదిని కూడా శివలింగానికి పెట్టి మీరు నమస్కరించుకొని ఆ నైట్ అంతా ఆ మూటను అలానే వదిలేయండి పూజ గదిలో. అంటే ఈ somavaram రోజు మనం సాయంకాలం ఈ పరిహారాన్ని చేసుకుంటే ఆ మూటను ప్రొద్దునైనా చేసుకోవచ్చు, ఉదయం కూడా చేసుకోవచ్చు. ఉదయం కూడా పరిహారం అయిన తర్వాత ఆ మూటను అలానే వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత తప్పకుండా సాంబ్రాణి ధూపం కూడా వేయాలి. అలా ఆ మూటను నైట్ అంతా ఒక రోజంతా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఆ మూటను తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సులో కానీ మీరు డబ్బుని దాచుకునే స్థలంలో కానీ ఆ మూటను పెట్టుకోండి. ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక somavaram రోజున ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటాయి కదా, చాలామందికి ఆరోగ్యం బాగుండదు, ప్రతిసారి ఏదో ఒక ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చి పడుతూనే ఉంటాయి. కాబట్టి అలాంటి వారు somavaram రోజున మీరు ఉలవ ఉలవలు ఉంటాయి కదా, ఉలవలు నానబెట్టి అంటే ఆదివారం నైటే నానబెట్టి somavaram రోజున మీరు ఆవుకి పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకున్న ఆరోగ్య సమస్యలు అనేవి క్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. ఇక మీరు మంచి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అలానే చిన్నపిల్లలైతే విద్య చాలా బాగా రాణిస్తారు విద్యారంగంలో. వెనకబడిన పిల్లలు అయినా సరే విద్యారంగంలో చాలా బాగా రాణిస్తారు. ఇక ఎవరైనా సరే ఏ కోరిక తీరాలి అన్నా సరే మీరు నానబెట్టి ఉలవలు ఉంటాయి కదా, నానబెట్టిన ఉలవలు, నానబెట్టిన గోధుమలు, ఇలా నవధాన్యాలను నానబెట్టుకుంటూ ఆవుకి ఆహారంగా తినిపించడం చాలా మంచిది. అందులోనూ ప్రత్యేకమైన రోజులు ముఖ్యంగా somavaram రోజు అలానే శనివారం రోజు కనుక ఇలా చేస్తూ ఉన్నట్టు అయితే క్రమంగా ఆరోగ్యము మీ ఆరోగ్య సమస్యలు తీరిపోయి ఆరోగ్యం అనేది కుదుట పడడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా మీకు ఎలాంటి కోరికలు ఉన్నా కూడా అవి కూడా తీరడం మొదలవుతాయి. ఇక somavaram రోజున మీరు తప్పనిసరి ఎవరిని కూడా బాధ పెట్టడం, కించపరచడం ఇలా చేయొద్దు. ముఖ్యంగా మనం చేసే పూజల్లో ఒకటి ఇది కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మనం చేసే పూజ పూజకి తగిన ఫలితం రావాలి అన్నా, మనకు పుణ్యం రావాలి అన్నా, మనం అన్ని విధాలుగా బాగుండాలి అంటే మనం ఇతరులని బాధ పెట్టకుండా ఉండా ఉండాలి. ఎందుకంటే అది కూడా ఒక రకమైన మనం పూజ అనుకోవచ్చు. ఎందుకంటే అంతకు మించినది ఇంకొకటి లేదు అని చెప్పవచ్చు. దాన ధర్మాలను ఇంకా మంచితనాన్ని ఎప్పుడు కూడా ఇతరులపైన ఇతరులను చెడగొట్టాలి అని, ఇతరులని బాధ పెట్టాలి అని ఇలాంటి మనస్తత్వం ఉంటే కనుక ఎన్ని పూజలు చేసిన వాటికి ఫలితం అనేది రానే రాదు. ఖచ్చితంగా ఇతరులను ఎప్పుడు సంతోషపెట్టి ఇతరులను కించపరచకుండా బాధ పెట్టకుండా ఎవరైతే పూజలు నియమనిష్టలతో చేస్తారో వారికి అద్భుతమైన యోగం ఖచ్చితంగా కలిగి తీరుతుంది.